హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore local properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరి టు పామూరు రోడ్డు 11 ఎకరాల పొలం. 11 ఎకరాల్లో 7 ఎకరాలు బత్తాయి తోట వేస్తున్నారు. వేసి కూడా 6 సంవత్సరాలు అవుతుంది. సో మిగిలిన 4 ఎకరాలు ఎంటీ ల్యాండ్గా ఉందండి. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి. ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ పొలంలో 7 ఎకరాల్లో బత్తాయి తోట వేస్తున్నారు. 4 ఎకరాలు ఎంటీ ల్యాండ్ ఉందండి. పొలంలో 3 బోర్లు ఉన్నాయి. వాటర్ కూడా 3 ఇంచెస్లో వాటర్ వస్తున్నాయి. సో చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నారు. ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. సో పొలంలో ప్రజెంట్ బత్తాయి మొక్కలు అయితే వేస్తున్నారు. ఎకరా 10,50,000 చెప్తున్నారండి. సో ఈ ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Clear title and registration property. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేయండి. Thank you.